ugadi ఇది యుగానికి ఆది, ఈ రోజు నుంచే సృష్టి ప్రారంభమైంది ఇలా చెప్తూ ఉంటారు. అంటే అసలు ఈ రోజున మనం ఏం చేయాలి, ఏం మర్చిపోయాము, ఏం మర్చిపోవడం వల్ల మనకు ఇలాంటి ఇష్యూస్ అన్నీ వస్తూ ఉన్నాయి?
ugadi అంటే ఆరంభం, ప్రారంభం అని అర్థం. ugadi పచ్చడి అనేది మన తెలుగు వాళ్ళ సొంతం. ఇది ఈ ugadi రోజున ఈ ముద్ర చేసి పూజ చేసుకుని పూజ దగ్గరే ఈ ముద్ర చేసుకోవచ్చు. ఆ ugadi పచ్చడిని మీరు తినండి, మీ జీవితంలో ఎంతో మార్పు మీరు చూడొచ్చు.
Welcome to B R K news. Ugadi యుగానికి ఆది అని చెప్తారు. సో ఈ రోజున ఏదైనా శుభకార్యం చేపడితే కనుక ప్ర సంవత్సరం అంతా కూడా అలాగే ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు. అయితే అసలు ఈ ugadi యొక్క విశిష్టత ఏంటి, ఈ రోజున మనం ఎలా జరుపుకోవాలి, చేయవలసిన విధి విధానాలు ఏంటి, హెల్త్ పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మా.
ugadi ఇది యుగానికి ఆది, ఈ రోజు నుంచే మన ఇది ప్రా సృష్టి ప్రారంభమైంది ఇలా చెప్తూ ఉంటారు. అంటే అసలు ఈ రోజున మనం ఏం చేయాలి, ఏం మర్చిపోయాము, ఏం మర్చిపోవడం వల్ల మనకు ఇలాంటి ఇష్యూస్ అన్నీ వస్తూ ఉన్నాయి, జనరల్గా అసలు ఏం చెప్తారు దీని గురించి?
ugadi అంటే ఆరంభం, ప్రారంభం అని అర్థం. మనకి ఉగాదితో వసంత మాసం ప్రారంభమవుతుంది. వసంత మాసం అంటే చూడండి, ఇప్పుడు వరకు చెట్లు ఆకులు రాలిపోయి ఉంటాయి. ఇప్పుడు చెట్లు కొత్త కొత్త చిగుళ్ళు చిగుర్చుకుని చూడడానికి ఆ పచ్చగా అందంగా కనబడుతూ ఉంటాయన్నమాట. కొత్తగా చిగుర్చుకున్న చిగుళ్ళు మనకి మన తెలుగు ugadi మహారాష్ట్రలో చేసుకుంటాడు, తర్వాత పంజాబ్లో చేస్తారు, మనం చేసుకుంటాం. ఈ పచ్చడి అనేది మన తెలుగు వాళ్ళ సొంతం. ఇది ugadi pachadi అని అంటే షడ్రుచులు అంటారన్నమాట. ఈ ఆరు రుచులతో మనము ఒక పచ్చడి చేసుకుంటాం. ఎందుకు ఈ ఆరు రుచులు మనకి ప్రత్యేకం, ఎందుకు ఇది దేనికి అని తెలుసుకోవాలంటే, ఆ రుచులో ముందుగా తీపి, తర్వాత పులుపు, తర్వాత కారం, తర్వాత ఉప్పు, తర్వాత చేదు, వగరు. ఇవి షడ్రుచులు అని అంటాం. ఈ షడ్రుచుల్లో మనకి ముందుగా పులుపులో కొత్త చింతపండు వాడతాం. కొత్త కుండ, కొత్త చింతపండు, కొత్త బెల్లం, అప్పుడే చిగురించిన చిన్న చిన్న మామిడికాయలు. మామిడికాయలు ఎందుకు వేస్తారు అంటే వగరు కోసం, ఉప్పు, ఇవన్నీ. సో ముందుగా వచ్చేది ఏంటి రుచి? పులుపు. పులుపు ఏంటి అని అంటే మన శరీరంలో ఉన్న వాత కఫాల్ని బ్యాలెన్స్ చేస్తుంది పులుపు. కాబట్టి పులుపు అనేది మనకి వా ఇది వాడతాం. ఎందుకంటే చింతపండు ఏం చేస్తుంది, మనకి ఎక్కువ వాతం రానియదు, ఎక్కువ కఫాన్ని రానియదు. ఈ రెండిటిని బ్యాలెన్స్డ్గా చేస్తుంది. అందుకని పులుపు అనేది, పులుపులో చింతపండు పులుపు అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ చింతపండు తినకూడదు, చింతపండు తింటే వేరే ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అని అనుకోవడం పొరపాటు.
చింతపండు అందరికీ మంచిదే, అందరికీ పడుతుంది, ఎందుకంటే తగిన మోతాదులో వాడాలి. ఈ కొత్త చింతపండు నానబెట్టి దాన్ని గుజ్జు తీసి ఇందులో కలుపుతాం మనం. ఈ చింతపండు పులుపు ఈ కఫ వాతాలను బ్యాలెన్స్ చేయడమే కాకుండా ఒకవేళ మన శరీరంలో కఫ వాతం కనుక బ్యాలెన్స్ చేస్తే మనకి జాయింట్ పెయిన్స్ రాకుండా ఉంటాయి. అలాగే ఇమ్యూనిటీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. మనకు తొందరగా అంటే సీజనల్గా వచ్చే జలుబు లేకపోతే వైరల్ ఫీవర్స్ ఉంటాయి కదా, రాకుండా ఉంటాయి. అందుకు ఆ రుచి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పులుపు తర్వాత వచ్చేది తీపి. తీపి అంటే బెల్లం. బెల్లం దేనికి వాడతాము అంటే అది శక్తి మాట, ఎనర్జీ. బెల్లం బెల్లం తీసుకోగానే స్వీట్ కదా, వెంటనే ఎనర్జీ వచ్చేస్తుంది మనకి. చాలా శక్తివంతంగా ఉత్సాహంగా ఉంటాం. బెల్లం చూడండి, షుగర్ లెవెల్స్ పడవచ్చు, కొంచెం అలా బెల్లం ఒక నోట్లో పెట్టారు అంటే వెంటనే ఎనర్జీ వచ్చేస్తుంది. చాలా మంది చూడండి మూడ్ బాగాలేదు, చాలా డిప్రెషన్లో ఉన్నాము, ఇలాంటి వాళ్ళు కూడా కొంచెం ఏదైనా స్వీట్ ఇచ్చాము, చాలా బాధలో ఉన్నాము, ఆయన కొద్దిగా స్వీట్ ఇచ్చాము అనుకోండి, కాస్త దాంట్లో నుంచి రిలీఫ్ దొరుకుతుంది మనకి. సో తీపి అనేది మన బాడీ మీద మనకి అలాంటి ప్రభావం చూపిస్తుంది. అంటే మనకి పులుపు ఉంది, వాతపత వాత కఫని బ్యాలెన్స్ చేస్తుంది. ఇక్కడ తీపి ఉంది, తీపి నీ మనస్సును ఉత్సాహంగా ఉంచుతుంది, నీ శరీరాన్ని శక్తివంతంగా మారుస్తుంది ఈ బెల్లం అనేది. తర్వాత కారం ఉంది. కారం ఏంటి అని అంటే మన బాడీలో సర్క్యులేషన్ బాగా పెంచుతుంది కారం. కారం వాడడం వల్ల మన బ్లడ్ సర్క్యులేషన్ని మనం అదుపులో పెట్టుకోవచ్చు.
కారం అంటే కారమేనా?
కారం అంటే కారమే, అది ఎండుమిర్చి కారం అవ్వచ్చు, లేకపోతే కొంతమంది కొన్ని ప్రాంతాల్లో పచ్చిమిరపకాయ వేసుకుంటారు.
పెప్పరు. ఓకే.
పచ్చిమిరపకాయ ఊరికే పచ్చిదే ఇట్లా ఇలా కొడతారు. కొంతమంది కాల్చి దంచి వేసు, అంటే ప్రాంతాలను బట్టి వాళ్ళు ఎలా వేసుకుంటారు. కొంతమంది డైరెక్ట్గా కారం, ఎర్ర కారం ఉంటుంది కదా, ఎండుమిర్చి కారం, అది ఒక స్పూన్ వేసేసుకుంటారు. ఏదైనా కారమే, ఎండుమిర్చి కావచ్చు, అది పచ్చిమిరపకాయ కావచ్చు. ఈ కారం ఈవెన్ పచ్చిమిరపకాయ ఈవెన్ ఎండుమిర్చి కూడా చాలా చాలా మంచిది. ఎందుకంటే మన కోపాన్ని ఇది అదుపులో ఉంచుతుంది. ఎక్కువ అంటే బ్లడ్ ప్రెషర్ పెరగకుండా మన రక్తం సర్క్యులేషన్ ఏదైతే ఉందో ఆ ఫ్లోని అదుపు చేయగల శక్తి కారానికి ఉంది. కాబట్టి కారం మనకి చాలా చాలా మంచిది. అంటే మన జీవితంలో ఎప్పుడు ఒకలాగే ఉండదు. ఒకసారి తీయగా ఉంటుంది, ఒకసారి పుల్లగా ఉంటుంది, ఒకసారి కారంగా ఉంటుంది. సో మనం ఎలా ఉన్నా కూడా వీటిలన్నిటిని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది వీటి అర్థం. తర్వాత తీపి, పులుపు, కారం, నాలుగోది ఉప్పు. ఉప్పు చాలా చాలా ఇంపార్టెంట్. అసలు ఉప్పు లేని జీవితం చాలా చప్పగా ఉంటుంది. రుచి కాదు నేను అది, జీవితమే చాలా చప్పగా ఉంటుంది. ఒక నిరుత్సాహం వచ్చేస్తుంది, దేని మీద ఉత్సాహం ఉండదు ఉప్పు మానేస్తే. ఆ ఏంటోలే, ఏదో చేద్దాంలే, ఇప్పుడు బతికి ఏం చేయాలంట, ఇప్పుడు తిని ఏం చేయాలంట, ఇలాంటి ఆలోచనలు వచ్చేస్తాయి. అంటే దేని మీద ఒక ఇంట్రెస్ట్ అనేది పుట్టదు ఉప్పు మానేశారనుకోండి. కొన్ని రోజులు ఉప్పు మానేసేయండి, ఉప్పు మానగానే ఏమవుతుంది అంటే హెల్త్ బాగానే ఇంప్రూవ్ అవుతుంది.
మనకి లైఫ్లో మన ఆలోచించే విధానంలో మార్పులు వచ్చేస్తాయి ఉప్పు తీసేస్తే. ఉప్పు తీసేసారనుకోండి సిగ్గు అనేది ఉండదు మనకి, సిగ్గుపోతుంది. ఉప్పు ఉండడం వల్లే మనకి సిగ్గుపడడం అనేది ఒకటి ఉంది. ఉప్పు మొత్తం మానేశారనుకోండి సిగ్గు అనేది ఉండదు మనకి. అయితే ఈ ఉత్సాహం మన జీవితంలో ఒక ఉత్సాహం రావాలి అని అంటే ఉప్పు తప్పనిసరిగా తగిన మోతాదులో మనం వాడాలి. ఉప్పు వాడితే ఉత్సాహం అనేది మనకు వస్తుంది. కాబట్టి ఉప్పు అనేది కూడా ఒక రుచి తప్పనిసరిగా వాడాల్సిన ఉప్పు. ఉప్పు తర్వాత ఏముంది, వగరు, చేదు.
చేదు.
తర్వాత చేదు ఏంటి, మనకి వేప చిగుళ్ళని తీసుకొచ్చేస్తాం. చాలా మంది చాలా చోట్ల వేపాకులు తెచ్చి పచ్చడి చేసి పెట్టేస్తారు. వేక వేపాకు ప వేపాకు వెయ్యకూడదు అందులో. వేప పువ్వు ఉంటుంది కదండి, వేప పువ్వు ఉంటాయి కదా, ఆ వేప పువ్వు తర్వాత వేప లేత చిగుళ్ళు అంటాం. అంటే చాలా లేతగా ఉంటాయి, చిన్న చిన్నగా ఇట్లా నోట్లో వేసి తినేసేయచ్చు.
అవును.
అలాంటి లేత చిగుళ్ళు వేప పువ్వు అంతా తీసుకొచ్చి మనం చక్కగా ఆ పువ్వుని ఇలా అనేస్తే అంత పువ్వు రేకలు వస్తాయన్నమాట. ఆ తెల్లని ఇంత పువ్వు, ఆ పువ్వు లేత చిగుళ్ళు కొద్దిగా వేస్తామన్నమాట. చేదు ఎందుకంటే మనకి మన జీవితంలో చేదును కూడా అంటే మన తీపిని మనం ఎంత అలాగా మనం ఆస్వాదించామో, ఎంతగా ఆహ్వానించామో చేదును కూడా అలాగే ఆహ్వానించాలి. మనకు ఒక్కొక్కసారి కష్టాలు వస్తాయి, చాలా చేదుగా ఉంటాయి, కొన్ని కొన్ని రోజులు చాలా చేదు రోజులు ఉంటాయి. దాన్ని కూడా మనం సమంగా అంటే మనం కృంగిపోకుండా, మనము దానికి లొంగిపోకుండా, మనకి ఇంకా జీవితం అంతా అయిపోయింది అని చెప్పేసి ఏమీ లేదులే అని చెప్పేసి మనం అనుకోకూడదు. ఎప్పుడు ఈ కొత్త రుచుల వల్ల రుచి మారుతున్నప్పుడు మన ఆలోచన విధానం కూడా మారుతుంది. చేదు కూడా ఉండాలన్నమాట. చేదు కూడా చాలా బాగుంటుంది. ఆ చేదును కూడా మనం ఆహ్వాదించాలి, ఆస్వాదించాలి. దాని తర్వాత వచ్చేది ఏంటి అని అంటే వగరు. వగరు లేత మామిడి పిందులు వేస్తారు. లేత మామిడి పిందులు అన్నమాట, చిన్న చిన్న పిందులు వేస్తారు. అది ఎందుకు వేస్తారు అంటే వగరు కోసం వేస్తారు. ఆ వగరు అనేది మన జీవితంలో ఉండాలి. చేదు ఉండాలి, తీపి ఉండాలి, కారం ఉండాలి, ఉప్పు ఉండాలి, వగరు ఉండాలి. అన్నీ ఉన్న జీవితమే, అన్ని రకాల షడ్రుచుల సమ్మేళనమే జీవితం అని చెప్తాం. ఎందుకు మనకి యుగాది అని అంటే ప్రారంభం, ఆది అనేది, అంటే కొత్త సంవత్సరం మనకి ప్రారంభం అవుతుంది. ఈ ప్రారంభం అయ్యేటప్పుడు మనం కొత్తగా అన్ని కొత్త బెల్లం, కొంత చింతపండు, కొత్తగా పూసిన చిగుళ్ళు, కొత్త చిన్న పిందులు అన్నీ కొత్తవి వేసుకుంటాం. కొత్త కుండలో అన్నీ వేసి కలిపి అందరికీ మనం పూజ చేసుకుని ప్రసాదంగా అందరికీ పెట్టి మనం ugadi pachadi తింటాం. ఆ ఉగాది పచ్చడిలో మా చిన్నప్పుడు ugadi pachadi పెట్టిన తర్వాత ఎలా ఉంది అని అడిగేవాడు. అంటే పిల్లలు మా కజిన్స్ అంతా చాలా మంది ఉండేవాళ్ళం కదా, ఒకళ్ళు తీయగా ఉందని, ఒకళ్ళు పుల్లగా ఉందని, ఒకళ్ళు వగరుగా ఉందని, ఇలా వాళ్ళ రుచి. అదే పచ్చడి అందరూ తినేవాళ్ళం, ఒక్కొక్కళ్ళు ఒక రుచి చెప్పేవాళ్ళు. నాకు ఇలా ఉంది, నాకు కారంగా ఉందని అనేవాళ్ళు. సో అలా చెప్పగానే ఏమనేవాళ్ళు అంటే, అయితే నువ్వు తీయగా ఉందా, అయితే నీకు అంతా ఈసారి అంతా తీయగానే ఉంటుంది, నీకు కారంగా ఉందా, ఈసారి కారం కూడా ఉంటుంది, నువ్వు ముందు జాగ్రత్తగా ఉండాలి, దానికి నువ్వు నువ్వు నీ శరీరాన్ని, నీ మనసుని సిద్ధం చేయాలి. మనం మన లైఫ్లో ఇవి కూడా ఉంటాయి, ఇలాంటి ఆటిపోట్లు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. వీటిని కూడా మనం సమానంగా అంటే బ్యాలెన్స్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోవాలి అనేది మన ఈ ugadi pachadi అర్థం అన్నమాట. అన్ని రుచులు ఉండాలి, ఏ రుచి లేకపోయినా కూడా ఆ లోటు మనకు ఉంటుంది. కాబట్టి అన్ని రుచుల్ని మనం సమానంగా స్వీకరించగలగాలి అనేది ఈ ugadi pachadi మనకి జీవితంలో ఆ కొత్త సంవత్సరంలో మనల్ని సన్ సన్నిద్ధం చేస్తూ మనం సిద్ధం కావడానికి ఈ ugadi pachadi అనేది మన పెద్దలు మనకి దీన్ని ఆచరించాలి అని చెప్పి పెట్టారు.
ఓకే.
ఇది ఎవ్వరూ చేసుకోరు. ఇది నాకు తెలిసినంత వరకు తెలుగు ప్రజలు మాత్రమే ఈ ugadi pachadi చేసుకుని తింటారు. వేరే విధంగా వేరే రకాలుగా చేసుకుంటారు కానీ ఈ పండుగని మనం మాత్రమే ఈ ఉగాదిని, ఆ ఈ వసంత మాసాన్ని సంతోషంగా ఆస్వాదిస్తూ సంతోషంగా మనం ఉండాలి అని చెప్పేసి ఈ పండుగని మనం జరుపుకుంటాం.
అంటే ఏదైనా ఒక మంత్రం ఉంటుంది, ఈ రోజున జపించాల్సింది, అలా ఏమైనా ఉంటుందా?
మనం ugadi రోజున చే చేసే ముద్ర ఒకటి ఉంది. ugadi అంటే మనకి మనం ఈ పాత అన్నీ మర్చిపోయి అంటే శుభ్రంగా చక్కగా క్లీన్ చేసేసుకుని లోపల శారీరకంగా అండ్ మానసికంగా కూడా మొత్తం క్లెన్జింగ్ అన్నమాట. క్లెన్స్ చేసుకుని మళ్ళీ కొత్త సంవత్సరంలోకి కొత్త శరీరంతో కొత్త ఆలోచనలతో అడుగు పెట్టడానికి, జరిగిపోయిన విషయాలు పాత విషయాలు ఏదైనా కానీ అవి పదే పదే మనం తలుచుకోకుండా ముందు మంచిగా ముందుకు వెళ్ళిపోవడానికి డిటాక్స్ ముద్ర, ప్రాయశ్చిత్త ముద్ర అని అంటారు దీని తెలుగులో. మామూలుగా చాలా మంది డిటాక్స్ ముద్ర కూడా అంటారు. ఇది ugadi రోజున చేయాల్సిన ముద్ర. యాక్చువల్లీ ఏం చెప్తామంటే ugadi ఇంకా రెండు రోజులు మూడు రోజులు ఉందనగానే, ఉగాదితో మూడో రోజు, సో రెండు రోజుల ముందుగానే ఈ ముద్ర చేయడం మొదలు పెట్టండి అని చెప్తాం. ఇది సంవత్సరానికి ఒక్కసారి చేయవలసిన ముద్ర, అది కూడా ugadi రోజున చేయవలసిన ముద్ర. ఈ ugadi రోజున ఈ ముద్ర చేసి మీరు చక్కగా స్నానం చేసి ఈ ముద్ర చేసి పూజ చేసుకొని, పూజ దగ్గరే ఈ ముద్ర చేసుకోవచ్చు. ఈ ముద్ర చేసేసి తర్వాత ఆ కొత్త ఆ ugadi పచ్చడిని మీరు తినండి. మీ జీవితంలో ఎంతో మార్పు మీరు చూడొచ్చు. మీ లోపల మనం ఎప్పుడూ అనుకుంటాం, మన సబ్ కాన్షియస్ మైండ్లో చాలా విషయాలు ఫీడ్ అయిపోయి ఉంటాయి, మనకు తెలియదు అసలు అవి ఆలోచన ఆల్ ఆఫ్ సడన్గా అవి బయటకు వస్తూ ఉంటాయి. ఏదో ఒక్క పాయింట్లో ట్రిగ్గర్ అవుతుంది అనమాట. ఒక చిన్న పాయింట్లో ట్రిగ్గర్ అయిపోయి మనం అది ఒక పెద్దదిలాగా చేసేసుకుంటాం, మనమే ఒకసారి బర్స్ట్ అయిపోతూ ఉంటాం. అరే అసలు నేను ఇది ఆలోచించి ఆలోచించలేదే, ఇది నాకెలా వచ్చింది అని అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఆ పాతవి అవన్నీ కూడా మనం తీసేయాలి. తీసేయాలని ఉంది అందరికీ, కానీ ఎలా తీయాలి అనేది ఎవరికి తెలియదు. అందుకే ఈ ప్రాయశ్చిత్త ముద్ర అనేది మనం చేసుకోవాలి. చాలా సింపుల్ ఇది, అందరూ కూడా చేయొచ్చు ఈ ముద్ర. ఇలా మీ రెండు చేతులు ఇలా పెట్టుకుని ఈ రెండు వేళ్ళు, చిటికెన్ వేలు ఉంగరం వేళ్ళు దగ్గర ఉండాలి, ఈ రెండు వేళ్ళు కూడా ఇలా దగ్గర ఉండాలి. ఈ బొటన వేలు ఈ ఉంగరం వేలికి ఈ గీత ఉంది కదా, ఈ గీతకి ఇక్కడ పెట్టుకోవాలి పక్కన, ఇలా సెంటర్లో పెట్టకూడదు, కొంచెం పక్కన పెట్టాలి. ఈ చెయ్యి కూడా అంతే, ఈ చెయ్యి కూడా ఇలా పెట్టాలి, ఇలా ఈ చెయ్యి కూడా ఇలా పెట్టాలి. చూడండి, ఈ బొటన వేలు నేను ఈ ఉంగరం మీద ఈ గీతలో పక్కకి పెట్టాను, అలాగే ఈ గీతకి ఇలా పక్కన పెట్టాను. ఇలా ఈ రెండు వేళ్ళు దగ్గరగా ఉంటాయి, ఈ రెండు వేళ్ళు దగ్గరగా ఉంటాయి. ఇలా కొద్దిగా పక్కన బొటన వేలుని ఇలా ఉంచండి. ఇలా ఉంచి మీ రెండు చేతులు చక్కగా ఇలా పెట్టుకుని మీ వెన్నెముక నిటారుగా ఉంచి కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టి మెల్లగా శ్వాస తీసుకుని వదిలేయాలి. మీరు శ్వాస తీసుకుంటున్నప్పుడు నేను ఒక జీవశక్తి తీసుకుంటున్నాను, ఒక ప్రాణశక్తి తీసుకుంటున్నాను. ఆ తీసుకున్న జీవశక్తి ప్రాణశక్తి కూడా నా శరీరం లోపల ఉన్న ప్రతి అవయవానికి, అలాగే ప్రతి సెల్కి కూడా, అన్ని కణాలకి నేను అందిస్తున్నాను. ఈ ప్రకృతిలో ఉన్న జీవశక్తిని ప్రాణశక్తిని నేను ఆ లోపల అన్ని అవయవాలకి ఇస్తున్నాను. అక్కడ ఎక్కడైతే మీకు ఇంప్యూరిటీస్ ఉన్నాయో మెల్లగా మీ ముందు కింద నుంచి మొదలు పెట్టాలి. మీ పాద వేళ్ళ నుంచి, తర్వాత మీ కాలి మడవల నుంచి, తర్వాత మీ కాఫ్ మజిల్స్, తర్వాత మోకాళ్ళు, మీ థైజ్, కింద పొట్ట, పై పొట్ట, అలా మెల్లగా పైకి ప్రతి అవయవాన్ని అలా లోపల మనసుతో అనుకుంటూ అక్కడ ఉన్న ఆ విషపూరిత పదార్థాలు మొత్తం అన్నీ, అంటే టాక్సిన్స్ అన్నిని కూడా శ్వాసతో వదిలేయాలి. ప్రతిసారి శ్వాస తీసుకోండి ప్రశాంతంగా. ఆ తీసుకున్న శ్వాస ఒక్కొక్క అవయవానికి పంపించండి. తర్వాత ఆ అవయవం నుంచి అక్కడున్న ఇబ్బందుల్ని, అక్కడున్న నొప్పిని, అక్కడున్న బాధని, అక్కడున్న ఇంప్యూరిటీస్ని అన్నీ కూడా శ్వాసతో పాటు బయటకు వదిలేస్తున్నాను అని మనసులో అనుకుంటూ శ్వాసను వదిలేసేయాలి. అలా మీరు మెల్లగా కాలి బొటన వేలు నుంచి మొదలుపెట్టి ఇలా మెల్లగా పైకి ఇలా తల వరకు వచ్చేసేయండి. మీ చేతులు అన్నీ. ఒకవేళ మీకు ఎక్కడైనా నొప్పి ఉందనుకోండి, నడుము నొప్పో, మోకాలు నొప్పో, ఎక్కడో నొప్పో బాధో, లేకపోతే ఆ అవయవం సరిగ్గా పని చేయట్లేదో, liver or spleen or stomach, me intestines ఏదైనా సరే అక్కడ ఎక్కువ ఫోకస్ చేయండి. అక్కడ ఏం కాదు, మనసు పెట్టండి అంతే. అక్కడ మనసు పెట్టి మీ తీసుకున్న శ్వాస డైరెక్ట్గా, ఇప్పుడు ప్యాంక్రియాస్ ప్రాబ్లం ఉందనుకోండి, ఇక్కడ మన లెఫ్ట్ సైడ్ ఇక్కడ కింద ఉంటుందన్నమాట, ఇక్కడ ఫోకస్ చేసి ఇక్కడికి పంపించండి శ్వాసని. ఇక్కడున్న ఇబ్బందిని, అక్కడ ఉన్న ఇంప్యూరిటీస్ అన్ని శ్వాసతో పాటు బయటకు వదిలేసేయండి. అలా మెల్లగా మీ బాడీ ఇక్కడి వరకు తీసుకొచ్చేసిన తర్వాత మీ మనసులో కూడా ఒక్కసారి ఏమనుకోవాలంటే మీరు గుర్తు తెచ్చుకోవాలి మనకు పోయిన సంవత్సరం జరిగిన విషయాలన్నీ. అలా ఫాస్ట్గా ఎక్కువసేపు ఆలోచించకూడదు, ఏం జరిగింది, ఎవరున్నారు ఎవరున్నారు.
ఒకవేళ మనల్ని ఎవరో ఇబ్బంది పెట్టారు, మనల్ని కష్టపెట్టారు, మనల్ని బాధ పెట్టిన వాళ్ళు ఎవరో ఉన్నారనుకోండి, ఎవరు లేకపోయినా ఏం పర్వాలేదు. ఒకవేళ ఉంటే వాళ్ళని అలా ఫాస్ట్గా ఒక్కసారి గుర్తు తెచ్చుకుని మనస్ఫూర్తిగా వాళ్ళని మీరు క్షమించేసేయండి. మీరు అనండి, మనసులో అనుకోండి, నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను. మీరు నన్ను ఇబ్బంది పెట్టినా బాధ పెట్టినా కూడా నాకు ఎటువంటి ఆలోచన అభిప్రాయాలు ఏమీ లేవు, మీ మీద కోపం కూడా లేదు, నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను. అలాగే మీరు ఎవరినైనా ఇబ్బంది పెట్టారా, ఏమైనా గుర్తున్నాయా, అయ్యో అనవసరంగా అనేసానే అలా, లేకపోతే వీళ్ళని అనకుండా ఉండాల్సిందే, ఇలా జరగకుండా ఉండాల్సిందే అనే కొన్ని సిచ్యువేషన్స్ ఏమన్నా ఉంటే జస్ట్ అలా మంత్ వైజ్గా ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అలా గుర్తు తెచ్చుకుని ఒకవేళ అలా అనిపిస్తే మీకు మీరు మనసులో వాళ్ళ ఫేస్లు అట్లా అలా గుర్తుపెట్టుకొని ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు అలా గుర్తుపెట్టుకుని వాళ్ళతో వాళ్ళకి చెప్పేసేయండి, నన్ను క్షమించు అని చెప్పేసి వాళ్ళని అడగండి. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించండి అని చెప్పేసి మనసులోనే అడగండి. దాని తర్వాత అది అయిపోయిన తర్వాత భగవంతుడిని అడగాలి, నేను తెలుసో తెలియకో నేను చేసిన తప్పులు ఉంటే నన్ను క్షమించండి అని చెప్పి మీరు భగవంతుడిని అడగండి. అడిగిన తర్వాత మీరు ఇంకా మనసును ప్రశాంతంగా మంచి శ్వాస తీసుకోండి. శ్వాస తీసుకుని మెల్లగా వదిలేసేయండి. ఒక్కసారి మీ శరీరం మీ మనసు అంతా తేలికగా మారిపోతుంది. తర్వాత మెల్లగా కళ్ళు తెరవండి. ఇదంతా చేయడానికి మీకు ఒక ఐదు నిమిషాలు పడుతుందేమో, ఇంకా లేటుగా మెల్లగా చేస్తే పది నిమిషాలు పడుతుందేమో, అంతకు మించి ఎక్కువ టైం పట్టదు. అసలు మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ పడుతుంది ఈ ముద్ర. ఈ ముద్రలో కూర్చుని మీరు చేయండి. చేసిన తర్వాత ఆ రోజు చేసిన ఆ కొత్త పచ్చడిని, ఉగాది పచ్చడిని తినండి. మీరు చూడండి మీ జీవితంలో ఎంత చేంజ్ ఉంటుందో, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఏదో ఒక బరువు తీసేసి కింద పెట్టేసినట్టు ఉంటుంది. అంటే అనవసరమైన విషయాలు అక్కర్లేనివన్నీ మన లోపల పెట్టుకుని క్యారీ చేస్తూనే ఉంటాం సంవత్సరాల సంవత్సరాలు. అవి మనం తీసేయాలి అనే ఆలోచన మనకు ఉండదు. పండగ వస్తుంది, ఇల్లు దులుపుకుంటాం, క్లీన్ చేసుకుంటాం, అన్నీ పెట్టుకుంటాం, పండగకి అన్నీ సర్దుకుంటాం, అన్నీ రెడీ చేసుకుంటాం, అన్నీ కొత్త కొత్త వేసుకుంటాం, కొత్త బట్టలు కూడా వేసుకుంటాం. కానీ లోపల కొత్త ఆలోచనలు వెళ్ళడానికి ఒక ప్లేస్ కావాలి కదా. కాబట్టి మనం ఆ పాతవన్నీ పాతవన్నీ తీసేసి మనస్సుని ప్రశాంతంగా కనుక ఉంచుకుంటే మళ్ళీ కొత్తగా ఆలోచనలతో, కొత్త శరీరంతో, ఆ కొత్త మనసుతో కొత్త సంవత్సరాల్లోకి మనం అడుగు పెడతాం.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. ugadi pachadi అసలు ఎలా తయారు చేసుకోవాలి, దాని వెనుకున్న అసలు రహస్యం ఏంటి, సో ఆరోగ్య లాభాలు ఏంటి, అసలు ugadi రోజున ఎలా ప్రారంభించాలి, ఆ రోజున మనం పఠించవలసింది ఎలాంటి ముద్రను మనము ప్రాక్టీస్ చేస్తే మనం బాగుంటాము, ఎట్లా మనల్ని మనము కొత్తగా ప్రారంభించుకోవాలని చాలా చక్కగా చెప్పారు మ్యామ్. అందరూ పాటించి ఈ సంవత్సరం అంతా హ్యాపీగా గడపాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.